పళ్ళు చెక్ చేసి పంపించాలండి. రాంబాబు పళ్ళు చెక్ చేసి పంపించాలి.
సరిపోయాడు నాయన బాజిరెడ్డి కెమెరాకి.
ఆరో జత వారు రెడీగా ఉండాలి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల రెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
Sarath Ongole bulls, Sarath Ongole bulls channel పేరు అన్నది.
ఎద్దులు రాలేండి బాబు, పిలుస్తున్నారు. రావాలి, త్వరగా రావాలి.
నర్రా బాబురావు గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏం తొక్కుతున్నారా?
కానివ్వాలండి, స్పీడ్గా కానివ్వాలి, చాలా టైం తీసుకున్నారు.
నర్రా బాబురావు గారు మాజీ ఎంపీపీ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి, చాలా టైం తీసుకున్నారు. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. చెట్టిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు. ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. మీ జతతో ఈ ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. మిగిలినటువంటి నాలుగు జతలకు రేపు ఉదయం ప్రదర్శన నిర్వహిస్తూ రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని రాజేయటం జరుగుతుంది.
బాజిరెడ్డి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. చెట్టిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, చెట్టిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా రావాలండి మీ జత. జట్టిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. సూర్యుడు చంద్రుడు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, జగ్గిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓరే విశేష వదిలేదాకా ఉండరా ఎదరా ఉండు.
ఆరో జత వారు రావాలండి. అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరో జత వారు బయలుదేరి రావాలండి, తీసుకురావాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. జడ్డిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలండి త్వరగా. జడ్జిపోయిన శ్రీకాంత్ గారు, గణపురం, మేక అంజిరెడ్డి గారు, చల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలి, తీసుకురావాలండి. ఆరో జత వారు రావాలి త్వరగా.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఆరో జత వారు కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. తీసుకురావాలి మీ జతని. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
బాబాయ్ నువ్వు జరుగు బాబాయ్.
చెట్టిపోయిన శ్రీకాంత్ గారు గణపురం, మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలి. సైడ్ లైన్ దాటి బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. ఆరో జత వారు రావాలండి.
రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో జత వారు రావాలండి. ముప్పై సెకండ్లు ఉన్నది.
అంటే షర్ట్ గారు అరే నేను చూస్తే సుధాకర్ గారు గుర్తుకొస్తాను.
సమయము పూర్తయినది.
వీళ్ళు కథం దుకాణం మంది డబ్బులు అయింది నాకు వద్దులే. ఇదిగో నీ బ్యాగ్ మళ్ళీ ఎవరైనా లేకపోతారు. ఖాళీ కానిందా నీ బ్యాగ్? అవునా కాదని మరి రాగలనే. హే వాడు ఎడకైనా కొత్త లేకుండా
ఎవరు సుధాకర్ కదా, సుధాకర్ అంట మందే చాలా శరత్ Ongole bulls.
ఏ ఛానల్ మంచి Sarath Ongole sir.
మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. చిట్టిబోయిన శ్రీకాంత్ గారు గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క అడుగు ఏడు అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.